రండి, ఒక దేవత పెంపుడు జంతువు స్వర్గం నాశనం చేసి ఎలా దైవంగా మారిందనే కథ తెలుసుకుందాం. ఇదే పంజుర్లి దైవం యొక్క ప్రాచీన రహస్య గాథ. అద్భుతమైన అందం మరియు సంపూర్ణ శాంతితో నిండిన కైలాస పర్వతాన్ని ఊహించుకోండి. ఇది పరమశివుడు అతని భార్య జగన్మాత అయిన పార్వతీదేవి నివాసం. వారి ఉద్యానవనం ఒక స్వర్గంలా ఉండేది. ఒక రోజు ఒక అడవి పంది ఆ దివ్యవనంలోకి దారి తప్పి వచ్చి తన పిల్లల్ని వదిలి మరణించింది. వాటిలో ఒంటరిగా మిగిలిన ఒక పంది పిల్ల పార్వతీదేవి దృష్టిని ఆకర్షించింది. కరుణతో కదిలిపోయిన ఆమె దానిని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె ఆ పంది పిల్లను తన సొంత పెంపుడు జంతువుల ప్రేమతో పెంచింది. జగన్మాత ఒక అడవి జంతువును ఇలా చూసుకోవడం అందరికీ ఆశ్చర్యంగా అనిపించింది. మొదట ఇది పార్వతీదేవి కరుణకు ఒక అందమైన ఉదాహరణగా కనిపించింది. కానీ ఆ పంది పిల్ల సాధారణమైనది కాదు. అది ప్రకృతి శక్తి. స్వర్గంలో కూడా ఆ శక్తిని పూర్తిగా అదుపు చేయడం సాధ్యం కాదు. ఆ పంది పిల్ల పెద్దదై అడవి పందిగా మారింది. దాని అడవి స్వభావం బయటపడింది. ప్రశాంతంగా ఉన్న స్వర్గ ఉద్యానవనం దాని ఆట స్థలంగా మారింది. పదునైన కోరలతో అది తవ్వడం, చీల్చడం మరియు నాశనం చేయడం ప్రారంభించింది. దివ్య పుష్పాలు నేల నుండి పెకిలించబడ్డాయి. పవిత్ర వృక్షాలు గాయపరచబడి నాశనం చేయబడ్డాయి. స్వర్గం యొక్క సంపూర్ణ సౌందర్యం చిందరవందరగా మారింది. సరదాగా మొదలైన అల్లరి పూర్తి స్థాయి విధ్వంసంగా మారింది. పార్వతి దత్తత తీసుకున్న ఆ ముద్దుల ప్రాణి ఇప్పుడు ఒక భయంకరమైన మృగంగా మారింది. దాని అడవి స్వభావం దాని దైవిక పెంపకాన్ని అధిగమించింది. ఇతర దేవతలు భయభ్రాంతులకు గురయ్యారు. పైగా ఇది ఏదో ఒక తోట కాదు, ఇది సాక్షాత్తు పరమశివుని పవిత్ర స్థలం. ఇక్కడ ప్రతి మొక్క దైవికమైనది. ఆ పంది ప్రవర్తన ఒక పెద్ద సమస్యగా, విశ్వక్రమానికి భంగం కలిగించేదిగా మారింది. పార్వతీదేవి ప్రేమ వల్ల ఆ గందరగోళం ఆమెకు కనబడలేదు. కానీ విశ్వాలను తన నాట్యంతో నాశనం చేయగల శివుడు తన పవిత్రమైన ఉద్యానవనానికి జరిగిన నష్టాన్ని చూసినప్పుడు ఆయన ప్రసిద్ధ కోపం ప్రజ్వరిల్లింది. తన స్వర్గం నాశనమై ఉండడం చూసి ఆయన ఆ పందిని నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు. తరువాత ఏమైందనేది వినే కథపై ఆధారపడి ఉంటుంది. ఒక కథలో పార్వతీదేవి శివుణ్ణి ఆపి తన బిడ్డలా చూసుకున్న ఆ పంది ప్రాణం కాపాడమని వేడుకుంది. శివుడు చివరికి ఒప్పుకొని దాన్ని చంపలేదు. ఇంకో కథలో మాత్రం శివుడు తన కోపంతో పందిని చంపాడు. కానీ పార్వతీ మనసు తట్టుకోక ఆమె వేడుకోలు విని దానిని ఒక ఆత్మగా తిరిగి జీవింపజేశాడు ఆ పరమశివుడు. కానీ ఏ కథలోనైనా ఫలితం ఒకటే, ఆ పంది ఇక స్వర్గంలో ఉండలేదు.
శివుడు న్యాయం చేస్తూ దాని ఆత్మను భూమిపైకి పంపాడు. కానీ ఒక కొత్త ఉద్దేశంతో. ఆ విధ్వంసక మృగం ఒక దైవంగా పునర్జన్మిస్తుంది. ఒక దివ్య ఆత్మగా తాను నాశనం చేయడానికి పుట్టిన వాటిని, అంటే మానవాళి పంటలను మరియు పొలాలను రక్షించే బాధ్యతను అప్పగించాడు ఆ పరమేశ్వరుడు. స్వర్గం నుండి పంపబడిన ఆ పంది ఆత్మ ఇకపై స్వర్గపు పెంపుడు జంతువుగా కాకుండా ఒక శక్తివంతమైన సంరక్షకుడిగా భూమిపైకి వచ్చింది. ఇదే పంజుర్లి దైవ జననం. దీని కొత్త బాధ్యత క్షేత్ర పాలకుడిగా, భూమిని రక్షించేవాడిగా ఉండడం. అడవి జంతువుల వల్ల పంటలు నాశనం అవుతున్న tulunadu రైతులు ఈ దైవ వరాహం తమ పంటలను కాపాడుతుందని నమ్మి పంజుర్లిని ఆరాధించడం మొదలుపెట్టారు. కానీ ఇది ఒక్కటే పుట్టుక కథ కాదు. ఇంకో కథలో ఆ పంది కైలాసం నుంచి రాలేదు, విష్ణువు చెమట చుక్క నుంచి పుట్టింది. అది కూడా స్వర్గంలో గందరగోళం సృష్టించగా విష్ణువు దాన్ని భూమిపైకి పంపి నైవేద్యాలు స్వీకరించి న్యాయం చేయమని ఆదేశించాడు. ఈ కథ ఆసక్తికరంగా ఉంటుంది, ఎందుకంటే ఇది పంజుర్లిని విష్ణువుని వరాహావతారంతో ముడిపెడుతుంది. కానీ ఇది ప్రధాన పురాణం కాదు, తులు సంప్రదాయానికి చెందిన ప్రత్యేకమైన కథ. మన హిందూ పురాణాల్లో ఎక్కడా ఉండదు. శివుని తీర్పుతో పుట్టిన, విష్ణువు శక్తితో పుట్టిన పంజుర్లి యొక్క విధి మాత్రం ఒక్కటే, భూమిపై ఒక రక్షక దైవంగా ఉండటం. పంజుర్లి కొత్త బాధ్యత తీసుకున్నా కూడా తనలోని అడవి స్వభావం ఎప్పటికీ పోలేదు. అందుకే దీనిలో ఒక రహస్యం ఉంది. తన భక్తులకు ఇది దయగల రక్షకుడు, కానీ లోపల మాత్రం ఒక భయంకరమైన అడవి హృదయం ఉంది. ఆ భయంకరమైన హృదయాన్ని ఎదుర్కోవడానికి ఇంకో శక్తి కావాలి. అదే గులిగా అనే భయంకర ఆత్మ. గులిగా రాజీ పడని అగ్ని లాంటి ఆత్మ. తరచుగా పంజుర్లీకి వ్యతిరేకంగా కనిపిస్తాడు. ఒక పురాణం ప్రకారం ఈ రెండు శక్తివంతమైన దైవాలు మొదట తులునాడుకు వచ్చినప్పుడు భూమిపై ఎవరు పాలించాలనే దానిపై ఘర్షణ పడ్డాయి. వారి యుద్ధం అడవులను కదిలించేంత విపత్తుగా జరిగిందని చెప్తారు. వారి సంఘర్షణ చివరి స్థాయికి చేరుకున్నప్పుడు దుర్గాదేవి ప్రత్యక్షమైంది. ఆమె ఒక సంధి కుదిర్చి వారి పోరాటానికి ముగింపు, ఒకరినొకరు సోదరులుగా భావించాలని ఆదేశించింది. ఆ రోజు నుండి పంజుర్లి మరియు గులిగా ఒక నాణానికి రెండు వైపులా పూజించబడే విడదీయని జంటగా మారారు. పంజుర్లి రక్షకుడు, మార్గదర్శకుడు, గులిగా అతని అమలు అధికారి. అంటే తప్పు చేసే వారికి వెంటనే కఠిన శిక్ష ఇస్తాడు. ఇలా కలిసి వారు దైవ న్యాయానికి రెండు వైపులా నిలుస్తారు. ఒకరు దయ, మరొకరు శిక్ష. పంజుర్లి గులిగ కథ కేవలం పాత పురాణం కాదు, ఇది నేటికి జీవించి ఉన్న సంప్రదాయం. దాన్నే భూతకోల అంటారు. ఇది భారతదేశంలోనే అత్యంత ప్రత్యేకమైన అలాగే అద్భుతమైన ఆచారాల్లో ఒకటి. ప్రతి సంవత్సరం డిసెంబర్ నుండి మే వరకు జరిగే ఈ రాత్రి వేళ పండుగలో దైవాలను మానవ లోకానికి ఆహ్వానిస్తారు. అందుకే దీన్ని ఆత్మల నాటకం అని కూడా అంటారు. ఈ ఆచారాన్ని నాలికే, పరవ లేదా పంబడ వర్గాలకు చెందిన కళాకారులు నిర్వహిస్తారు. వాళ్ళు గంటల తరబడి రెడీ అవుతారు. ఆర్టిస్టులు ముఖమంతా రంగులతో అలంకరించుకొని తాటి ఆకులు అలాగే సిల్వర్ ఆభరణాలు ధరిస్తారు. గగ్గర అని పిలిచే గజ్జెలు వేసుకొని నృత్యం చేస్తారు. వారు వేసే ప్రతి అడుగులో ఉరుము శబ్దం వస్తుంది. అంత గంభీరంగా నృత్యం చేస్తారు. వేడుక మొదలయ్యాక పూజారి ఈ పంజుర్లి వేడుక కథను చెప్తాడు. దీంతో సమానంగా ఆర్టిస్టులు నృత్యం చేస్తూ ఉంటారు. అలా చేస్తున్నప్పుడు ఆ వేషం ధరించిన ఆర్టిస్టులు ఉంటారు కదా, వాళ్ళు శివరైపోతూ ఉంటారు. వారిలో ఎన్నో మార్పులు వస్తాయి. గొంతు మారిపోతుంది. వాళ్ళు సమాధి స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇక ఆ క్షణం అతను మనిషి కాదు, సాక్షాత్తు దేవుడైపోతాడు. ఈ స్థితిలో గ్రామస్తులు తమ సమస్యల్ని, అంటే భూమి తగాదాలు, కుటుంబ కలహాలు, అనారోగ్యాలు, ఇలా ఈ ఇష్యూస్ అన్ని అతని ముందు పెడతారు. వాటికి దైవం తీర్పు చెప్తుంది, ఆశీర్వాదం కూడా ఇస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ దైవం ఇచ్చిన తీర్పే చివరి మాటగా పరిగణించబడుతుంది. ఎలా అంటే ఇది మానవ న్యాయానికి మించిన దైవ న్యాయం. సో ఫైనల్ గా భూతకోల అంటే జస్ట్ ఒక పూజ కాదు, ఒక సామాజిక బంధం. అందరూ కలిసి పాల్గొనే ఆచారం ఇది. ఈవెన్ అక్కడున్న యూత్ అంతా జాబ్స్ కి వెళ్ళినా కరెక్ట్ గా ఈ టైం కి గ్రామానికి వచ్చి భూతకోలా చూస్తారు. దాన్ని ఎవరు మిస్ అవ్వరు. అండ్ దీన్నే కాంతార సినిమాలో చాలా పవర్ఫుల్ గా చూపించారు. అప్పుడే కదా వరల్డ్ మొత్తం తులు సంప్రదాయం గురించి తెలుసుకున్నారు. సో ఫైనల్ గా పంజుర్లి ప్రొటెక్టర్ ఆఫ్ నేచర్ అన్నమాట. సో అంతే గైస్, ఈ వీడియో చూసాక మీకు పంజుర్లి అలాగే గులిగ మీద పూర్తి క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో కొంచెం కొత్తగా ఉంటుందని ఈ స్టోరీ ట్రై చేశా.